పశువులకు ఒక డాక్టర్ ఉన్నాడు, మనుషులకి డాక్టర్లు ఉన్నారు. మరి మొక్కలకి? గ్రామాల్లో రైతులు తమ పంటలకు ఏమేమి తెగుళ్ళు వచ్చినాయో, ఏమేమి పురుగులు ఆశించినాయో, ఏ రకమైన సస్యరక్షణ చర్యలు చేపట్టాలనే అంశం మీద వాళ్ళు దిక్కు లేకుండా ఉన్నారు. పురుగు మందుల కొట్ల వాళ్ళని అడిగితే పురుగు మందుల కొట్ల వాళ్ళకి లాభం కలిగే అంశాలని రైతులకు సిఫార్సు చేస్తూ ఉన్నారు. తద్వారా రైతులు నష్టపోవటం జరుగుతూ ఉంది. ఈ సమస్యను పరిష్కరించేందుకు కేంద్ర ప్రభుత్వం కృషి క్లినిక్స్ అని చెప్పి గ్రామాల్లో ఏర్పాటు చేయాలని నిర్ణయాన్ని తీసుకోవటానికి సిద్ధంగా ఉన్నాయి. పంటలకు వచ్చిన పురుగులు, తెగుళ్ళు, న్యూట్రియంట్ సమస్యల్ని గుర్తించి పరిష్కరించడానికి ఈ కృషి క్లినిక్స్ ఉపయోగపడతాయి. కేంద్ర వ్యవసాయ శాఖ మంత్రి శివరాజ్ సింగ్ చౌహాన్ ఇటీవల వికసిత్ కృషి సంకల్ప్ అభియాన్ అని చెప్పి ఆయన దేశమంతా పర్యటిస్తూ ఉన్నాడు. ఐసీఆర్ సైంటిస్టులతోటి సమావేశాలు ఏర్పాటు చేపిస్తూ ఉన్నారు. ఈ సందర్భంగా రైతులు సూచన మేరకు ఆయన కృషి క్లినిక్లు ఏర్పాటు చేసే గ్రామ స్థాయిలో ఏర్పాటు చేయాలని చెప్పి అనే అంశాన్ని పరిశీలిస్తున్నామని చెప్పి ఆయన చెప్పాడు. బిజినెస్ లైన్ దినపత్రికలో బుధవారం ఈ మేరకు ఒక ఆర్టికల్ వచ్చింది. Centre to roll out Krishi clinics at village level for farmers అని చెప్పి ఒక మంచి వార్త ఇచ్చారు. ఇదే కనుక కార్యరూపం దాలిస్తే గ్రామాల్లో రైతులకి పురుగు మందుల కొట్లోళ్ళ మీద ఆధారపడటం తగ్గి మేలు జరుగుతుందనడంలో సందేహం లేదు.